అన్నారు నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నారు కదా ఇన్ని వేల మంది ఉన్నారు కదా ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో వేస్తామన్నారు ఇన్ని వేల మంది ఉన్నారు నేను అడుగుతా ఉన్నా మీలో ఏ ఒక్కరికైనా కూడా ఒక్క రూపాయి అయినా వేశాడా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ రెండు చదువు పరిగెత్తారంటే ఇలా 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 నాలుగో హామీ నాలుగో హామీ ఇంటింటికి ఉద్యోగం ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నెల నెలా నిరుద్యోగము అన్నాడు నేను అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలైన పరిపాలన చేశారు అంటే అరవై నెలలు ఇంటి నెలకు రెండు అంటే లక్ష ఇరవై వేల రూపాయలు ప్రతి ఇంటికి ఇవ్వాలి నేను అడుగుతా ఉన్నా ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు మీరు ఏ ఒక్కరికైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు ఇలా తర్వాత అర్హులందరికీ మూడు సెట్ల స్థలం అర్హులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు నేను అడుగుతా ఉన్నా మూడు సెట్ల స్థలం కదా దేవుడు అరుగు కనీసం ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఒక్కరికైనా ఒక శెల్టరుమైనా ఇచ్చాడని అడుగుతాను నా బిడ్డ రెండు చేతుల వైగతరా బయలాయరా ఇలాయన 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 30 ఏట 10000 కొన్నతో BC సప్లన్ చేనేత పవర్ణం శుల మాఫీ అన్నాడు జరిగాయా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు చేశారా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నారు జరిగిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నారు జరిగిందా మన పిఠాపురం నడిపిస్తా ఉందా మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి అందరినీ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ముఖ్యమైన హామీలను అంటూ రెండు వేల పద్నాలుగులో స్వయంగా సంతకం పెట్టి ఇదే ముగ్గురితో కూటమిగా ఏర్పడి ఇదే ముగ్గురి ఫోటోలు పెట్టుకొని ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్ లో ముఖ్యమైన హామీలను అంటూ అంటూ మనతో ఓట్లేపించుకుని ఆ తర్వాత ఐదేళ్ళు పరిపాలన చేసిన తర్వాత ఇందులో కనీసం ఒక్కటంటే ఒక్కటైనా జరిగిందే బిడ్డ ఈసారి రెండు చేతులు గట్టిగా పైకి తల ఇలా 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 కొన్ని ప్రత్యేక హోదా ఇచ్చారా దాన్ని అమ్మేశారు నేను అడుగుతా ఉన్నా మరి ఇలాంటి వారిని అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలాంటి వారిని నమ్మచ్చా ఇలాంటి వారిని నమ్మచ్చేటప్పుడు ఇలాంటి వారిని నమ్మచ్చాక ఇలాంటి వారిని నమ్మచ్చా చెల్లెమ్మా ఇలాంటి వారిని నమ్మొచ్చా అన్నా ఈరోజు ఏమంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంత నమ్ముతారా నమ్ముతారా అన్న నమ్ముతారా చెల్లి సూపర్ సెవెన్ అంట నమ్ముతారా నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం అంట నమ్ముతారా అక్క ఇంటింటికి కేజీ బంగారం చెల్లెమ నమ్ముతారా ఇంటింటికి కారంట ఇంటింటికి బెంచుకారంట నమ్ముతారా ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇవాళ ఇవాళ మీ అందరికీ కూడా ఇవాళ మీ అందరికీ కూడా జరుగుతూ ఉన్న ఈ అబద్ధాలు జరుగుతూ ఉన్న ఈ మోసాలు జరుగుతూ ఉన్న ఈ కుట్రలు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు ఇందులో నిజంగా ఈ మధ్యకాలంలో ఇందులో నిజంగా ఈ మధ్యకాలంలో అత్యంత హేయంగా జరుగుతూ ఉన్న కొన్ని కుట్రలు చూస్తే నిజంగా వీళ్ళంతా మనుషులేనా అని అనిపిస్తుంది నిజంగా ఒకసారి అనిపిస్తుంది ఎందుకనంటే యాభై ఏడు నెలల దాకా మామూలుగా మీ బిడ్డ పరిపాలన అరవై నెలలు జరగాలి ఐదేళ్లకు మీ బిడ్డకు అధికారం ఇచ్చారు అంటే మీ బిడ్డ అరవై నెలలు పరిపాలన చేయాలి అలాంటిది యాభై ఏడు నెలలకే మీ బిడ్డ అధికారాన్ని గొంతు నొక్కేసి ఢిల్లీలో అధికారాలు ఢిల్లీలో ఢిల్లీ నుంచి వాళ్ళకున్న రికమెండేషన్లు వాళ్ళకున్న అధికారంతో మీ బిడ్డ గొంతు నొక్కేసి మొన్నటి దాకా అవ్వాతాతలకు నేరుగా ఇంటికి వచ్చి ఇచ్చే పెన్షన్ను వీళ్ళు దగ్గర ఉండి ఆ అవ్వ తాతనికి ఇంటికి వచ్చి ఇచ్చే పెన్షన్ ను వాలంటీర్లు వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు అని ఆ అవ్వ తాతనికి ఇంటికి వచ్చే పెన్షన్ దారుణంగా ఆపించారు వీళ్ళంతా కలిసి అడుగుతా ఉన్నా ఆ అవ్వాతాతలు ఆ అవ్వాతాతలు రోడ్డున పడి ఎండలో తిరిగి అలిసిపోయి కష్టపడి ఆ అవ్వాతాతలు అగసాట్లు పడతా ఉంటే చంద్రబాబు నాయుడుకు తన కూటమికి ఎంత సేడిస్టిక్ ప్రెజర్ ఇది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇదే కుట్రలు ఇంకా కొనసాగుతూ అరవై ఏళ్లకు అరవై నెలలకు మీ బిడ్డను ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారు అలాంటిది అరవై నెలలు కాకబునిపే యాభై ఏడు నెలలకే మీ బిడ్డ గొంతును నొక్కి మీ బిడ్డ బటన్లు నొక్కాడు నా అక్క చెల్లెమ్మల కోసం నొక్కాడు నా పిల్లల కోసం నొక్కాడు నా రైతన్నల కోసం నొక్కాడు వాళ్ళందరికీ మంచి చేయడం కోసం మీ బిడ్డ బటన్లు నొక్కాడు ఆ బటన్లు నొక్కింది ఎన్నికల కోసం మాత్రమే నొక్కిన బటన్లు కాదు బిడ్డ మీ బిడ్డ మొట్టమొదటి రోజు నుంచి ప్రతి సంవత్సరం నా అక్క చెల్లెమ్మల కోసం బటన్లు నొక్కుతూనే ఉన్నాడు నా పిల్లల కోసం బట్టలు నొక్కుతూనే ఉన్నాడు నా రైతులను కోసం బటను నొక్కుతానే ఉన్నాడు అలాంటి అలాంటి రొటీన్గా జరుగుతా ఉన్న బటన్లను మీ బిడ్డ బటన్లు నొక్కాడు అని యాభై ఏడు నెలలకే నా అక్క చెల్లెమ్మలను మీ బిడ్డను గొంతు పట్టుకొని పిసికాలి అని చెప్పి నా అక్క చెల్లెమ్మల కోసం నొక్కిన బటన్లు నాపారు నా పిల్లల కోసం నొక్కిన బటన్లు నాపారు నా రైతన్నల కోసం నొక్కిన బటన్లు నాపారు ఆపి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇస్తారట ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇస్తారట నేను అడుగుతా ఉన్నా మీ బిడ్డ గొంతు నొక్కుతున్నారని మీరు అనుకుంటా ఉన్నారు కానీ మీ బిడ్డ గొంతు కాదు నొక్కేది నా అక్క చెల్లెమ్మల గొంతు నొక్కుతా ఉన్నారు నా పిల్లల గొంతు నొక్కుతా ఉన్నారు నా రైతన్నల గొంతు నొక్కుతా ఉన్నారు ఇవన్నీ ఎవరు చేసితే ఇదే కూటమి ఇదే కూటమి ఢిల్లీ నుంచి ఎన్నికల కమిషన్ దాకా వీళ్ళకున్న పనుకుబడి ఏ స్థాయిలో ఉంది అంటే ఈ రోజు గొంతు నొక్కే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు నా అక్క చెల్లెమ్మలకు నా అవ్వాతాతలకు నా పిల్లలకు నా రైతన్నలకు గొంతు నొక్కే కార్యక్రమం చేస్తా ఉన్నారు నేను ఒకటే చెప్తా ఉన్నా పర్వాలేదు అబ్బా పర్వాలేదు ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను ఇచ్చినా పర్వాలేదు దానివల్ల వల్ల తగిలే దెబ్బ ఏమీ లేదు ఎందుకంటే జగన్ ఎలాంటి వాడు ప్రతి సంవత్సరము నా ఒక చెల్లెమ్మను చూస్తా ఉన్నారు ప్రతి నెల నా అవతాతలు చూస్తా ఉన్నారు ప్రతి పిల్లాడు చూస్తా ఉన్నాడు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం నా రైతన్న చూస్తా ఉన్నాడు జగన్ ఎలాంటి వాడు జగన్ తప్పు చేయలేదు జగన్ బటలు నొక్కాడు కానీ యాభై ఏడు నెలలకే అరవై నెలలు సాగాల్సిన పాలన యాభై ఏడు నెలలకే గొంతు నొక్కుతూ జగన్ ఇబ్బంది పట్టాలని చెప్పి ఇబ్బంది పెట్టాలని చెప్పి వీళ్ళు పథకాలు ఆపుతా ఉన్నారు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అంతడు తాగిపోవడం లేదు ఈ కుట్రలు ఈ మధ్య కాలంలో